శత్రువైనా శరణని దగ్గరకు వస్తే క్షమించే గుణం మనది. అందుకే దేశ స్వాతంత్ర సమయంలో అఖండ భారతవరిని విచ్ఛిన్నం చేసిన వారు సైతం నేడు మోదీ ప్రభుత్వం పాలన చూసి నివ్వెరపోతున్నారు. కుట్రలు కుతంత్రాలను పటాపంచలు చేస్తూ నవభారత నిర్మాణం వైపు వడివడిగా అడుగులు వేస్తున్న నరేంద్ర మోదీ ప్రభుత్వం వైపు అభివృద్ధి చెందిన దేశాలు సైతం ఆసక్తిగా చూస్తున్నాయి. ఇదే తరుణంలో దాయాది దేశం pakistan సైతం ప్రస్తుత ఉపద్రవం నుంచి గట్టెక్కాలంటే భారత్ ఒక్కటే మాకు దిక్కు అన్నట్లుగా ఆలోచన చేస్తుంది. ఎడ్డెమంటే తెడ్డెమన్నట్లుగా పోటాపోటీగా భారత్ను ఎదుర్కొనేందుకు కుటిల రాజకీయాలు చేసిన pakistan కి ఏమైంది? ఇప్పుడు ఆ దేశాన్ని ముంచేస్తున్న ఉపద్రవం ఏంటి? ఇలాంటి ప్రశ్నలు చాలా మంది మదిలో మెదులుతున్నాయి. తినడానికి తిండి లేక పస్తులుంటున్న తమ దేశ ప్రజల ఆకలిని కూడా తీర్చలేని దుస్థితికి వెళ్లిన మత రాజకీయాల్లో మాత్రం మేమేం తక్కువ తినలేదు అన్నట్లుగా ఆరితేరింది pakistan. ఉగ్రవాదాన్ని పెంచి పోషించి ప్రపంచ దేశాలకు పెద్ద శత్రువుగా మారిపోయింది. అయినా పరిస్థితులను చక్కదిద్దాలన్న సంకల్పం అక్కడి రాజకీయ నాయకులకు లేదు. ఎందుకంటే pakistan లో రాజకీయాలు ఆయారాం గాయారాం అన్నట్లుగా సాగుతుంటాయి. ఒక్కసారి అధికారం కోల్పోగానే ఆ దేశ నాయకులంతా లండన్కో దుబాయ్కో చెక్కేసి మరో 5 ఏళ్ల వరకు కనిపించరు. అందుకే pakistan లో మిలిటరీదే పెద్దన్న పాత్ర. సైన్యాధ్యక్షుడు చెప్పిందే వేదం, చేసిందే శాసనం. ఇలాంటి పరిస్థితులే pakistan పూర్తిగా ఉగ్రవాదులకు అడ్డాగా మార్చేశాయి. దీంతో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా భ్రష్టుపట్టి ద్రవ్యోల్బణం భారీగా పెరిగిపోవడంతో ప్రజల ఆదాయం అధః పాతాళానికి పడిపోయింది. ఇక చేసేదేం లేక చైనాతో చెలిమికి ఓకే చెప్పింది pakistan. అసలు చైనాతో దోస్తీ కట్టడమే pakistan చేసిన పెద్ద అపరాధం. పైగా సిపెక్ ఒప్పందం ద్వారా అతిపెద్ద ఆర్థిక కారిడార్కు చైనాతో అగ్రిమెంట్ చేసుకుని పెద్ద మొత్తంలో అప్పు తీసుకోవడం pakistan చేసిన రెండో తప్పు. తమ రాజకీయ ప్రయోజనాల కోసం pakistan నేతలు చేసిన తప్పు పాక్ ప్రజలను వెంటాడుతుంది. ఎంతగా అంటే pakistan ప్రజలు కనీసం తమ ఆచార వ్యవహారాలను, ప్రార్థనలు కూడా తోచిన రీతిలో చేసుకోలేనంతగా. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే తొందరలోనే pakistan లోని ముస్లింలు namaz కూడా బంద్ చేయాల్సిందే అన్నట్లుగా చైనా ఆధిపత్యం పెరిగిపోయింది. అసలు చైనాతో చెలిమి ఎందుకు pakistan కబళిస్తుందన్నది ఇప్పుడు అందరి మదిని తొలుస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నకు బదులు తెలియాలంటే ముందుగా మనం చైనాలోని కొన్ని ప్రాంతాల్లోని పరిస్థితులను స్వయంగా తెలుసుకోక తప్పదు. చైనాలోని షింజియాంగ్ను పరిశీలిస్తే ముస్లింలు పవిత్రంగా భావించే రంజాన్ సందర్భంగా ఉపవాసం చేయడం సర్వసాధారణం. అయితే చైనాలో మాత్రం రంజాన్ ఉపవాసాలను పూర్తిగా నిషేధించింది అక్కడి ప్రభుత్వం. షింజియాంగ్లో సుమారు 1,20,00,000 మంది ఉయిగురు ముస్లింలు నివసిస్తున్నారు. దీంతో ఉయిఘర్ ముస్లింల రంజాన్ ఉపవాసంపై చైనా సర్కార్ నిషేధాన్ని విధించింది. వారు ఉపవాసాన్ని పాటిస్తున్నారో లేదో చెప్పాలంటూ అక్కడి పిల్లలను అధికారులు రోజు విచారించడం గమనార్హం. ముస్లింలకు రంజాన్ పవిత్ర మాసంలో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ముస్లింలు 4 వారాల పాటు ఉపవాస ప్రార్థనల్ని నిర్వహించారు. అయితే చైనాలోని ముస్లింలపై మాత్రం సర్కార్ తీవ్ర స్థాయిలో ఆంక్షలు విధించింది. సుమారు 1811 గ్రామాల్లోని ముస్లింలను 24 గంటల పాటు నిఘాలో ఉంచింది. రంజాన్ సమయంలో ఉయిగూర్లను బలవంతంగా పనిచేస్తున్న వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. చైనా ప్రభుత్వం దీనిని తీవ్రవాదాన్ని ఎదుర్కొనే చర్యలుగా చెబుతున్నా మానవ హక్కుల సంస్థలు ఇవి మానవతా నేరాలు, ఇలాగే కొనసాగితే ఇది జెనోసైడ్కు దారితీస్తుందంటూ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఉయిగూర్లను చైనాలో బలవంతంగా పనిచేస్తున్నారు. వారి భాష, సంస్కృతి మీద కూడా నియంత్రణ పెడుతున్నారు. గత సంవత్సరాల్లో అధికారులు ముస్లింలు ఉపవాసం ఉండకూడదని హెచ్చరిస్తూ బహిరంగ సమావేశాలు నిర్వహించి ఉయిగూర్ల పరిసరాల్లో గస్తీ తిరిగేవారు. పగటిపూట ఇళ్లను తనిఖీ చేసేవారు. రాత్రిపూట నివాసితులు భోజనం చేస్తున్నారో లేదో తెలుసుకోవడానికి వారిపై నిఘా ఉంచేవారు. ఉయిగర్ ప్రభుత్వ సిబ్బందికి ఆహారం, పానీయాలను పంపిణీ చేయడం, సామూహిక విందులు నిర్వహించడం వంటి చర్యలను కూడా అమలు చేశారు. చైనాలోని ముస్లింలపై జరుగుతున్న ఈ దురాగతం మరికొన్ని రోజుల్లోనే పాకిస్తాన్లోనూ అమలు చేస్తారని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం పాకిస్తాన్లో అతిపెద్ద ప్రాజెక్టులను చేపట్టింది చైనా. ఫైనాన్షియల్ కారిడార్ పేరుతో దాదాపు ఇప్పటికే $10 బిలియన్ పనులు జరిగిపోయాయి. pakistan కూడా ఆర్థిక సహాయం పేరుతో ఇప్పటికే చైనా దగ్గర $2.5 బిలియన్ అప్పులు చేసింది. ఇక చైనా నిర్మాణ రంగ సంస్థలో పెద్ద సంఖ్యలో pakistan ముస్లింలే పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ దగ్గర పనిచేస్తున్న ముస్లింలు నమాజుల పేరుతో కాలయాపన చేయకూడదని హుకుం జారీ చేసింది చైనా. నమాజ్ వద్దనుకునే వారు మాత్రమే పనులోకి రావాలని ఆదేశాలు జారీ చేసింది. China Pakistan economic corridor CPEC మొదలై 10 సంవత్సరాలు పూర్తయింది. 2013లో ప్రారంభమైన ఈ ప్రాజెక్ట్ pakistan ఆర్థిక వ్యవస్థకు మాత్రమే కాకుండా China belt and road initiative కూడా ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది. ప్రాజెక్టు కింద భారీ రవాణా, ఇంధనం, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను అమలు చేసింది. పనిలో పనిగా అప్పులను కూడా పెంచుకుంటూ పోతోంది pakistan. గత ఏడాది IMF అందించిన నివేదిక ప్రకారం పాకిస్తాన్కు ఉన్న మొత్తం అప్పులో 30% చైనా ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల నుండి వచ్చింది. పాక్ చైనాల బంధం ఇలా. భారత్ పొరుగు దేశాలైన పాక్ చైనాలు 596 కిలోమీటర్ల పొడవైన సరిహద్దును పంచుకుంటాయి. ఇది సియాచిన్ నుండి కారకోర వరకు విస్తరించి ఉంది. pakistan రాజకీయ నేతలు చైనాతో తమ సంబంధాలను ప్రస్తావించినప్పుడు అవి హిమాలయాల కంటే ఎత్తుగా, సముద్రం కంటే లోతుగా, తేనె కంటే తీయగా ఉండాలని అభివర్ణిస్తారు. కానీ వాళ్ళు భవిష్యత్తు పరిణామాల గురించి ఏమాత్రం ఆలోచన లేదని వారి మాటలతోనే అర్థమవుతుంది. pakistan ప్రజల ధన, మాన, ప్రాణాలను పణంగా పెట్టి సిపెక్కు సంతకం చేసినట్లు జరుగుతున్న పరిణామాలే సాక్షులుగా నిలిచాయి. ప్రస్తుతం తమ దగ్గర పనిచేస్తున్న pakistan ముస్లింలను నమాజ్ బంద్ చేయాలని చెబుతున్న చైనా ఇళ్లలోనూ మసీదులోనూ నమాజ్ బంద్ అని హుకుం జారీ చేసే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెబుతున్నారు పలువురు అంతర్జాతీయ నిపుణులు. ఇక చైనాలోని షింజియాంగ్లో ఉయిగర్ ముస్లింలపై చైనా జులుం చూపిస్తుంది. ఇప్పటికే ఉయిగర్ ముస్లిం కుటుంబాల్లోని యువతలను చైనాలోని హాన్ కమ్యూనిటీకి చెందిన యువకులతో పెళ్లిళ్లు చేస్తుంది. హాన్ కమ్యూనిటీలోని ప్రజలు ఎక్కువగా క్రైస్తవ ఆరాధకులు. వారు క్రైస్తవాన్ని ఆచరిస్తారు. ఈ నేపథ్యంలో ఉయిగర్ ముస్లింలను పూర్తిగా నమాజ్ బంద్ చేయించాలంటే ఆ కమ్యూనిటీ నామరూపాలు లేకుండా చేయాలన్న కృత నిశ్చయంతో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే షింజియాంగ్ ప్రాంతంలో ఉయిగర్ ముస్లింల మసీదులు ధ్వంసం చేశారు. ఉపవాసం బంద్.
ఇంకా ఏమైనా మాట్లాడితే జైలుకే అన్నట్లుగా అక్కడి పరిస్థితులు ఉన్నాయి. హాన్ కమ్యూనిటీతో పెళ్లిళ్లకు ఉయిగర్లు అంగీకరించుకుంటే జైలులో పెట్టి టార్చర్ చూపిస్తున్నారని పలు వార్తా కథనాలు కూడా వెలువడ్డాయి. ఇదంతా ఇలా జరుగుతుంటే పాకిస్తాన్లోని కొంతమంది మౌల్వీలు మాత్రం మేము ఏదో ఒకరోజు చైనాని ఏలేస్తాం అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. చైనా ఏమైనా జిన్పింగ్ బాపుగా కంట్రీనా? 2050 నాటికి యూరోప్ దేశాల్లో ముస్లింల జనాభాయే ఎక్కువవుతుంది అంటూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరిస్థితిలో చైనా ఆధిపత్యంలోకి వెళ్లే కంటే అఖండ భారతవనిలోనే మనకు భద్రత అన్నట్లుగా pakistan యువకులు భారత్ వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఏది ఏమైనా pakistan రాజకీయ నాయకులు తమ అస్తిత్వం కోసం తమ దేశ ప్రజల జీవితాలను పణంగా పెట్టడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.